గత కొన్ని రోజులుగా ఈ పోలవరం బనకచర్ల మీద మరి కొన్ని అసత్యాలు లేకపోతే వాస్తవాల్ని వక్రీకరించి ఏదైతే మరి మాట్లాడుతూ ఉన్నారో, ప్రెస్ ద్వారా చెప్తూ ఉన్నారో, అటువంటి స్థితి నుంచి ఏది వాస్తవాలు, ఏది అవాస్తవాలు, ఏవి నిజాలు అనేది ప్రజలందరికీ కూడా, ప్రత్యేకించి ఉభయ రాష్ట్రాల తెలుగు ప్రజలందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు వాస్తవాలు అనేటువంటి విషయాన్ని మీ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అందులో భాగంగా ముందుగా మరి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా, ఏదైతే ఈ యొక్క పోలవరం మరి యొక్క బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మరి దీని యొక్క స్వరూపం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మన రాష్ట్ర ప్రజలుగా, అదేవిధంగా ప్రెస్ తో మీరు మేము చాలా సార్లు కలిసి ఉన్నాం కాబట్టి దీని యొక్క స్వరూపం అంతా కూడా చాలా వరకు మీ అందరికీ తెలుసు. కానీ మీ ద్వారా మరి వేళ ఉభయ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఏదైతే గత యాభై సంవత్సరాలుగా పోలవరంకు సంబంధించి ఏదైతే గోదావరి నది ఏదైతే ఉందో మరి యొక్క గోదావరి నదికి ప్రతి సంవత్సరం కూడా మూడు వేల టీఎంసీల నీరు మరి వృధాగా సముద్రంలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఇది ఏదో ఒక సంవత్సరం కాదు, దగ్గర దగ్గర లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్, గత యాభై సంవత్సరాల చరిత్ర తీసుకుంటే గోదావరి నది నుంచి వృధాగా మూడు వేల టీఎంసీల నీరు వృధాగా సముద్రంలో కలిసిపోతుంది, వృధాగా సముద్రంలో ఉన్నటువంటి ఉప్పు నీటిలో కలిసిపోతున్నటువంటి పరిస్థితి. ఇది చరిత్ర, ఇది వాస్తవం అనే విషయాన్ని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అటువంటి వృధాగా సముద్రంలో కలిసిపోయేటువంటి మూడు వేల టీఎంసీల నీరులో ఒక రెండు వందల టీఎంసీల నీరు, అంటే రోజుకి రెండు వందల టీఎంసీల చొప్పున వంద రోజులు రెండు వందల టీఎంసీల నీరుని మనం యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకు తీసుకురావాలనే ఉద్దేశమే ఈ ప్రాజెక్టు స్వరూపం అని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ పోలవరం బనకచర్ల ప్రాజెక్టు సంబంధించి మూడు సెగ్మెంట్లుగా దీన్ని మనం నిర్మాణంలో వెళ్తూ ఉన్నాం. అందులో సెగ్మెంట్ వన్ చూసినట్లయితే పోలవరం నుంచి బనకచర్ల, మరి పోలవరం నుంచి ప్రకాశం బ్యారేజ్ వరకు కూడా మరి సెగ్మెంట్ వన్ కింద, అదేవిధంగా సెగ్మెంట్ టూ చూస్తే మరి ప్రకాశం బ్యారేజ్ నుంచి నూట డెబ్బై మూడు టీఎంసీల సామర్థ్యంతో బొల్లాపల్లి రిజర్వాయర్ వరకు కూడా, అంటే ఆరు లిఫ్టుల ద్వారా ఈ సెగ్మెంట్ టూని, మరి అదేవిధంగా సెగ్మెంట్ త్రీకి సంబంధించి బొల్లాపల్లి రిజర్వాయర్ నుండి మూడు లిఫ్ట్లు, అదేవిధంగా రెండు టన్నెల్స్ ద్వారా బనకచర్ల వరకు కూడా తరలింపు. ఇది ఈ రకంగా మూడు సెగ్మెంట్లతోటి ఈ యొక్క పోలవరం బనకచర్ల ప్రాజెక్టుకి రూపకల్పన జరిగింది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.